Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 5,999 రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9666777775.
మేడం, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
హాయ్. మేము కాలేజ్కి వెళ్ళాం. కాలేజ్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిన తర్వాత ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా చిన్నపిల్లల దగ్గర ఫ్లాగ్ హాయిస్టింగ్ చేపించి ఇప్పుడు ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చాం.
ఓకే, మీకు తెలిసిన ఒక ముగ్గురు స్వాతంత్ర సమర యోధుల పేర్లు చెప్పండి.
స్వాతంత్ర సమరయోధులు అంటే ఫస్ట్ నేను సావర్కర్ గారి గురించి చెప్దాం అనుకుంటున్నా. సావర్కర్ గారు స్టార్టింగ్ అప్పుడు ఇనిషియేటివ్ తీసుకోకపోయి ఉంటే ఇప్పుడు మనం ఈ ప్లేస్లో ఉండేవాళ్ళం కాదు. వారు అభినందన్ భారత్ అని చెప్పి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇది చేయడం వల్లనే మనం ఇక్కడ ఉన్నామంటాను నేను. ఇంకా బాలగంగాధర్ తిలక్, ఇంకా ఉన్నారు కదా అంబేద్కర్ గారు, వీళ్ళందరూ చేసిన దానివల్లే. ఇంకా స్వాతంత్రం అనేది జస్ట్ ఏమంటారు నాన్ వైలెన్స్ తోటి రాలేదు. వాళ్ళు చేసిన ఎక్స్ట్రీమిస్ట్ అంటాం కదా, వాళ్ళు చేసిన వైలెన్స్ కూడా, అంటే మనకి బ్రేవరీ అనేది మన బ్లడ్లో ఉంటుంది, ఇండియన్స్ బ్లడ్లో ఉంటుంది. ఆ బ్రేవరీ తోటి కూడా వచ్చిందని మనం ఆ స్వాతంత్ర సమరయోధుల గురించి కూడా తెలుసుకోవాలి అని నేనంట. ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ తెలుసుకోవాలని.
79 ఏళ్ళు అవుతుంది కదా స్వాతంత్రం వచ్చి, పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం భారతదేశ ప్రజలకు వచ్చిందంటారా?
పూర్తి స్వేచ్ఛ అంటే రాలేదు అనే చెప్తా. అంటే వేరే వాళ్ళ నుంచి వచ్చింది కానీ మన మైండ్ సెట్ నుంచి మనకి రాలేదు. ఎప్పుడైతే మన మైండ్ సెట్ మారుతుందో అప్పుడే అన్నీ మారుతాయి. మనం ఎప్పుడూ ఒక పొలిటికల్ పార్టీని కానీ గవర్నమెంట్ కానీ ఎప్పుడు బ్లేమ్ చేయలేం. మన మైండ్స్ కూడా మనం మార్చుకోవాలి. ఇంకా మెయిన్ థింగ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ మారినప్పుడు ప్రతి ఒక్కరి మైండ్ సెట్ మారుతుంది. ఆ ఫ్రీడమ్ మనకి ఆ థాట్స్ నుంచి ఆ ఫ్రీడమ్ మనకు వచ్చేస్తే అదే యాక్చువల్ ఫ్రీడమ్ అంటా నేను. మైండ్ సెట్కి వచ్చే freedom is actual freedom.
Actually, we went to college. కాలేజ్కి వెళ్ళి అండ్ then flag hoisting అయింది, యాజ్ యూజువల్ జరిగింది. అండ్ then మేము స్కూల్కి వెళ్ళి we celebrated there. So we try to be a volunteer for NSS people.
మీకు స్వాతంత్ర దినోత్సవం అంటే గుర్తుకొచ్చేది?
Randomly flag hoisting, because ఆ రోజంతా ప్రతి గల్లీలో ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతుంది. సో యా.
అంటే ఒక 15th August రోజే దేశభక్తి ఉంటుందా, లేకపోతే మిగతా రోజులలో కూడా దేశభక్తి ఉంటుందా?
అంటే it depends on the people, వాళ్ళు ఎంత భక్తిగా ఉంటారు అని. యా.
అంటే ఇప్పుడు భారతదేశానికి పూర్తిగా స్వాతంత్రం వచ్చినట్టేనా?
అంతా అట్లా ఏం లేదు, but still government is trying to do it. నాకు అనిపిస్తుంది కి government have to take part in few things, like schools కొన్ని అంత బాగాలేదు, they have to take part of it అలా.
ఓకే, ఇప్పుడు ఒకప్పుడు తెల్లదొరల పైన ఆంగ్లేయుల పైన యుద్ధం చేసి మనకు స్వాతంత్రం కావాలని పోరాడిన మనమే ఇప్పుడు మళ్ళీ మా దేశానికి రండి, మా దేశానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి మనమే పిలుస్తున్నాం కదా, ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
అంటే అప్పుడు అంతా మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అండ్ ఎవరికి అంత అర్థం కాలే. They were like నేను ఫస్ట్ ఉన్నా అని అట్లా అనిపిస్తుండే. బట్ ఇప్పుడు ఫ్రెండ్లీ ఇండియా ఉంది కాబట్టి we are inviting them development కోసం. Yeah.
What is name?
Saranya.
ఎంత చదువుతున్నావు?
Degree first year.
Okay, ఈరోజు ఏంటి స్పెషల్ డే?
ఇవాళ ఇండిపెండెన్స్ డే కదా.
అంటే ఏంటి?
August 15. So మన ఫ్లాగ్, మనకి ఫ్రీడమ్ వచ్చిన రోజు అనమాట ఇది. సో మనం సెలబ్రేట్ చేసుకోవాలి, because మనం ఇన్ని ఇయర్స్ నుంచి many freedom fighters fought for our freedom. So మనం ఇప్పుడు మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి and we have to keep it up and మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు.
ఓకే, మీకు ఇండిపెండెన్స్ డే అంటే గుర్తుకొచ్చేటివి ఏంటి?
Freedom fighters.
Okay.
మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ గుర్తొస్తారు.
ఇంకా?
ఇంకా అండ్ ఫ్లాగ్ హాస్టింగ్.
ఇంకా?
అంతే.
స్కూల్లో బిస్కెట్లు, చాక్లెట్లు. ఓకే, మీకు తెలిసిన freedom fighters?
నా మైండ్లో అదే ఉంది.
Mahatma Gandhi, Subhash Chandrabose, Jawaharlal Nehru.
Okay. Okay. ఇంకా?
అలా చాలా మంది ఉంటారు.
ఓకే, జనగణ మన తెలుసా మీకు?
తెలుసండి.
ఒకసారి పాడ.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే జాయే తవ జయ జాతా, జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
ఎవరు రాసిరు ఇది?
రవీంద్రనాథ్ ఠాగూర్.
ఓకే, ఈ రోజు గురించి భారతదేశ ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈరోజు అంటే ఎప్పుడు మన దేశానికి ఏదైనా లైక్ ఏదైనా వార్ ఏదైనా వచ్చినా కానీ మనం అందరం కలిసి నిలబడి మంచిగా ఫైట్ చేసి మన ఇండియాని ఎప్పుడు ఇంతే ప్రౌడ్గా ఫీల్ చేయాలని కోరుకుంటున్నాను, అంతే. Thank you.
ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు ఈ 79th independence day?
నేను లాస్ట్ 15 ఇయర్స్ నుంచి యూఎస్లో ఉన్నాను. ఆఫ్టర్ 15 ఇయర్స్ ఈరోజు I mean ఫంక్షన్కి వచ్చాను ఇక్కడ India, and I missed it, చాలా మిస్ అయ్యాను. అక్కడ మేము జెండా వందనం అది ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అక్కడ చేసుకునే వాళ్ళము. ఈరోజు ఇక్కడ I mean అక్కడ చేసుకున్నాం.
అక్కడ చేసుకుంటారా? యుఎస్లో ఇండిపెండెన్స్ డే?
అవును అవును, ఫ్లాగ్ హోస్ట్ అన్నీ చేస్తాం.
ఓకే.
సో ఈరోజు వచ్చి చూద్దాము ఎలా ఉంది. I mean I love India still, so
Miss అవుతున్నాం ఇండియా అనే ఫీలింగ్ ఉంటుందా?
of course చాలా ఉంటుంది.
ఇండియాలో బాగుంటుందా, యుఎస్లో బాగుంటుందా?
నేను చదువుకోవడానికి వెళ్ళా and then I got H1, అలా అలా సిటిజన్ అయిపోయాను. అండ్ స్టిల్ I mean పుట్టిన దేశం. సో పేరెంట్స్ ఇక్కడే, ఫ్యామిలీ ఇక్కడ.
ఓకే.
So I mean, I make sure every 2-3 ఇయర్స్కి ఒకసారి రావటం. ఈరోజు ఇండిపెండెన్స్ డే ఇక్కడ ఉన్నాను, సో వెరీ హ్యాపీ.
ఓకే.
యా,
మీకు తెలిసిన ఒక ముగ్గురు ఫ్రీడమ్ ఫైటర్ గురించి.
నాకు మహాత్మా గాంధీ గారు అంటే చాలా ఇష్టం. I mean, the way he led India to get independence. తర్వాత అల్లూరి సీతారామరాజు గారు, Jhansi Lakshmibai. I mean, they are all freedom fighters, we have to respect them. ఈ రోజుల్లో మేబీ కొంచెం అందరూ మర్చిపోతున్నారు. Maybe we have to revise it and పిల్లలకి వాళ్ళందరి గురించి చెప్పాలి.
Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 5,999 రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9666777775.